సంగం విద్యుత్ సబ్ స్టేషన్ ను బుచ్చిరెడ్డిపాలెం విద్యుత్ శాఖ ఏడీ శ్రీనివాసులు సందర్శించారు. ఏఈ శ్రీనివాసులు రెడ్డి సిబ్బందితో ఆయన సమావేశం నిర్వహించారు. వినియోగదారులు యాప్ ద్వారానే విద్యుత్ బిల్లులను చెల్లించేలా అవగాహన కల్పించాలని వారికి సూచించారు. అనంతరం విద్యుత్ బిల్లులు చెల్లించే క్యూఆర్ కోడ్ స్కానర్ పోస్టర్ను ఓ దుకాణం వద్ద అంటించి వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇకపై ఫోన్ పే, గూగుల్ పే యాప్ల ద్వారా విద్యుత్ బిల్లులు చెల్లించేందుకు అవకాశం ఉండదని అన్నారు. విద్యుత్ వినియోగదారులు కరెంటు బిల్లులను విద్యుత్ శాఖ ఏపీఎస్పీ డీసీఎల్ యాప్ ద్వారానే చెల్లించాలని పేర్కొన్నారు. క్యూఆర్ కోడ్ స్కానర్ ద్వారా కూడా విద్యుత్ బిల్లులు చెల్లించవచ్చని తెలిపారు.
ఈ నెలలో payments Paytm, PhonePe, Google Pay అనేవి ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టేదానికి అలౌ చేయటం లేదు.
అవద్దని చెప్పి.
అందువల్ల అందరికీ ఏపీఎస్పీడీ డిపార్ట్మెంటల్ యాప్ని వేసుకొని మీరు పేమెంట్ చేయాలి. సెక్యూరిటీ కోసం ఈ యొక్క యాప్ని ఉంచారు. ఫోన్పేలో, గూగుల్ పేలో సెక్యూరిటీ ప్రాబ్లం ఉండటం వలన ఒక్కోసారి పేమెంట్ చేసినప్పుడు మళ్ళీ అవి పేమెంట్ మా డిపార్ట్మెంట్కి క్రెడిట్ కాకపోవడం వలన మా వాళ్ళు ఈ యాప్ని చేశారు. ఇంకోటి ఏంటంటే యాపే కాకుండా ఒక స్కానర్ కూడా పెట్టేశారు. ఆ స్కానర్ని ప్రతి ఒక్క సెంటర్లో పోలుకు కూడా అతికిస్తాం మేము ఖచ్చితంగా. మీరు దాన్ని స్కాన్ చేసుకుంటే చాలు, డైరెక్ట్ మీ సర్వీస్ నెంబర్ వచ్చి నంబర్ ఎంటర్ అయ్యే విధంగా డెవలప్ చేసాడు చేశారు. అందువలన మీరు దయచేసి ఈ యొక్క మండలంలోని ప్రజలందరికీ, వినియోగదారులందరికీ తెలియజేయడం ఏమనగా, ఖచ్చితంగా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని మీ సెల్లల్లో, అదేవిధంగా ఈ స్కానర్స్ కూడా మీకు మా ఆఫీస్లో కానీ మీ మీకు మీకు దగ్గరలో ఉన్న కొన్ని పోల్లకు కూడా అతికించమని మా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాను. దయచేసి మీరు పేమెంట్లు అంతా సెక్యూరిటీగా ఉండేదానికి మా డిపార్ట్మెంట్ ఈ యొక్క ఏపీఎస్పీడీసీఎల్ యాప్ని ద్వారా మీరు పేమెంట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఇళ్ళ సర్వీస్లో పన్నెండు వేల మంది ఉన్నారు. ఇంటి సర్వీస్లో పన్నెండు పన్నెండు వేల మంది వినియోగదారులు ఉన్నారు. అదేవిధంగా అగ్రికల్చర్ వచ్చి ఐదు వేల రెండు వందల మంది ఉన్నారు. అందరూ ఈ యొక్క యాప్ని ఉపయోగించుకొని మీరు ఈ యొక్క పేమెంట్ చేసుకొని మీ అమౌంట్ కూడా క్రెడిట్ అయ్యే విధంగా చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను.